అందరికీ నమస్కారం. Welcome to J B S Media. Undavilli Arun Kumar గారు, ఈయన గురించి నేను మూడు నాలుగు సంవత్సరాల క్రితం వీడియో చేశాను. ఊసరవెల్లి ఉండవల్లి ఇదే తమ్మునేలు పెట్టాను, మళ్ళీ అదే పెడుతున్నాను. ఎందుకంటే ఈయన ఏ విధంగా మాట్లాడుతాడో ఇతనికంటూ మైండ్లో ఒకటి ఉంటుంది, ఒక స్కెచ్ ఉంటుంది. ఇతను ఒక పార్టీ అభిమాని, కొన్ని కొంతమంది వ్యక్తులే అభిమాని. కానీ నేను న్యూట్రల్ వ్యక్తిని, నేను రాజకీయాలు చేయడం లేదు, రాజకీయాలకు దూరంగా ఉన్నాను అంటూనే ఒక ప ఒక వర్గానికి సపోర్ట్గా మాట్లాడుతుంటాడు. చాలా తెలివిగా మాట్లాడతాడు. ఊసరవెల్ల రంగులు మార్చేస్తుంటాడు. అంటే మంచి స్పెట్స్ పెట్టి, ఆ స్పెట్స్ నేను పెట్టుకుందాం అనుకున్నాను, ఎందుకు అంత ఓవర్ అని మంచి స్పెట్స్ పెట్టి చుట్టూ వైసీపీ నాయకులను పెట్టుకుని మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు. అంబటి రాంబాబు గారిని మన సెంట్రల్ జైలు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో కలుసుకుని ఏమంటాడంటే, ఇటువంటిది రాష్ట్రంలో ఎప్పుడూ జరగలేదు. మన అనుదీప్ డైరెక్టర్ గారు సినిమాలు ఉంటాయి, ఇలాంటిది ఎప్పుడూ జరగలేదు, ఇప్పుడే జరుగుతుంది. ఏదో డైలాగ్ ఉంటుంది అది. ఆ విధంగా మాట్లాడుతున్నాడు మనవాడు. ఏమని, ఇలాంటిది ఎప్పుడూ జరగలేదు, బూతులు తిడితేనే కేసులు కడతారు అంతే తప్ప సెంట్రల్ జైలుకి వేస్తారా, మరీ ఎంత దారుణమా, ఇళ్ల మీదకి వెళ్ళి పగలు కూడా వేస్తారా అంటే ఇది అవకాశవాద మాటలు మాట్లాడుతుంటాడు. మళ్ళీ రాజకీయ మేధావుగా నా అంత తెలివైన లేడు. ఒకసారి ప్రెస్ మీట్లు పెడుతుంటే ఓ జర్నలిస్టులు విలేకరులు వెళ్ళి మీద పడిపోతుంటారు. ఎందుకు పడిపోతారు అర్థం ఏంటంటే వాళ్ళకి కూడా ఒక ఐటెం కావాలా, ఒక ఐటెం కావాలా, మాట్లాడటానికి ఏదో ఒక వ్యక్తి కావాలా, కొంచెం పాపులర్ అయిన వ్యక్తి కావాలా. మాట్లాడే ప్రెస్ మీట్ పెడితే ఎవడు వచ్చేస్తాడు? అతను పాపులర్ వ్యక్తి, నాలుగు మడత మాట మడత మాటలు మాట్లాడినా ఏం మాట్లాడినా వెళ్తారు ప్రెస్ మీట్లో మాట తీసుకుంటారు, టీవీలో పెద్ద దాని గురించి పెద్ద డిబేట్లు చర్చలు జరిగిపోతుంటాయి. ఆ విధంగా అతనికి అయిపోచేస్తుంటే అతను పెద్ద గొప్పగా ఫీల్ అయిపోతుంటాడు, నేను ఎంత మేధావిని కాక మాట్లాడుతున్నానని. ఇతను మాట్లాడేదానికి ఒక అర్థం పర్థం ఉండదు. గతంలో ఇదే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అనేక మంది ఇళ్ల మీద దాడులు జరిగినప్పుడు కానీ, దళితుల మీద దాడులు జరిగినప్పుడు కానీ, ఎవరన్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టినప్పుడు కానీ, వాళ్ళని జైలు వేసినప్పుడు కానీ, వాళ్ళ పోలీసులు అర్ధరాత్రి కూడా గుమ్మాలు తలుపులు తట్టి అరెస్ట్ చేసినప్పుడు కానీ, ఉండవల్లి రా ఉండవల్లి గారు ఎక్కడున్నారా, ఎక్కడ పడుకున్నారు? అప్పుడు దేశాల్లో లేరా ఏంటి? ఇతర దేశాల్లో ఉన్న మీడియా ఛానల్ ద్వారా తెలిసిపోద్ది కదా. అంటే నిద్రా వ్యవస్థలో ఏదో కుంభకర్ణుడు చూడండి ఇన్ని సంవత్సరాల వరకు నిద్ర వ్యవస్థలో ఉంటాడు, అలా ఉన్నారా? ఏం మాట్లాడుతున్నారు? ఒక మేధావుగా నోటల్ వ్యక్తిగా మాట్లాడేటప్పుడు ఏ విధంగా మాట్లాడాలి? అంబటి రాంబాబు గారు తిట్టడం తప్పే, కానీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టేటంత తప్పు కాదు అది. కానీ ఆయన తిట్టకూడదు, అది కూడా అటువంటి వాటిని మనం ప్రోత్సహించకూడదు. గతంలో అన్నారు మీరు ఒకసారి బూతులు తిడుతున్నారు రాజకీయాలు, ఇది కరెక్ట్ కాదని మీరే చెప్పారు. మళ్ళీ మీరు ఇప్పుడు అవసరం రంగు మార్చేసి మూడు రంగులు మార్చేసి వచ్చే మీడియా ముందుకు వచ్చి నేను చెప్పిన మీ మీరు అవకాశవాదం రాజకీయ నాయకులు మీరు.
మీకులాంటి మేధావులు వల్లే ఈ రాష్ట్రాలు దేశాలు ఇలా తగలడిపోతున్నాయి. సరిగ్గా ఉండరు, కరెక్ట్గా చెప్పరు. ప్రజల్ని ఏదో విధంగా మెస్పరైజ్ చేయడానికి, ఏదో మాట్లాడేయడానికి మీకు అనుకూలంగా మీ మాటలను వాళ్ళు అర్థం చేసుకుని మీ వైపు తిప్పుకోవడానికి మాట్లాడతారు తప్ప మీరు మాట్లాడే మాటలో వాస్తవాలు ఉండవు. విజ్ఞతతో మాట్లాడ మీరు ఆకాశవాదంగా ఏదో మనం ఒక రాజకీయ నాయకుడిని అవమానించాం, ఆయన కొడుకు జగనం చేసే విధానాలు బాగోకటి అక్కడక్కడ ఖండించాం తప్ప పూర్తిగా అతను ఖండించలేము. అటువంటి విధానంలో మాట్లాడుతుంటారు. ఎటువంటి బూతులు అంటే ఆ బూతులు కరెక్ట్ బూతులా? ఏ పార్టీ అయినా సరే మనం బూతులు, అమ్మనా బూతులు, లకారాలు మీడియా ముందుకు వచ్చి ఏం నేర్పుతుంది సమాజానికి? ఏ జగన్ ముఖ్యమంత్రి అవ్వకముందు చంద్రబాబు ముఖ్యమంత్రి చేశాడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి చేశాడు, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి చేశాడు, రాజశేఖర్ ముఖ్యమంత్రి చేశారు. నాకు అప్పటికప్పుడు ఊహ వచ్చేటప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి వాళ్ళు ముఖ్యమంత్రి చేశారు. అప్పుడు ఇటువంటి బూతులే తిట్టారా? అప్పుడు ఎడ ఇళ్ళ మీదకి వెళ్ళి దాడులు చేశారా? ఇంకా ఇంటి ముందుకెళ్ళి ధర్నాలు చేసేవారు. ఎవడో ఒకడిద్దరు రెండు రాళ్ళు ఎత్తి తిట్టేవారు అంతే. ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? ఎవరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇళ్ల మీదకి దాడులు, ఇది పార్టీ కార్యాలయం మీద దాడులు చేయడాలు, మనుషులు కొట్టడాలు, తిట్టడాలు, అర్ధరీతిగా పన్నెండు గంటలకి అరెస్ట్ చేయడాలు, పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టడాలు ఏ ఎప్పుడు జరిగినాయి? ఇటువంటి సైకో విధానాలు ఎప్పుడు జరుగుతున్నాయి? వాస్తవాలు చెప్పండి. ఉండవల్లి గారు మాట్లాడేటప్పుడు ముసుగులు ముసుగులు వద్దండి, ఊసరవెల్లి ముసుగులు వేసుకుని మాట్లాడకండి దయచేసి. సమాజాన్ని పాడు చేయకుండా పెద్ద మేధావులు ముందుకొచ్చి దయచేసి రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి.